అండి, welcome back to my channel. So గుంటూరులో అయితే చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ చేశారు. అది అండి handloom and handicraft exhibition cum sale. So ఇది ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, అన్ని డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చూపిస్తాను. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇదైతే ఎంట్రన్స్ అండి. సో ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది కదా. ఎంట్రన్స్ లోపలికి రాగానే ఫస్ట్ అయితే మనకైతే బొమ్మలు అయితే కనిపిస్తాయి. చిన్నపిల్లలకు కావాల్సిన టాయ్స్ అయితే కనిపిస్తాయి. సో ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా కొంచెం రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయన్నమాట. ఎక్కువ కాస్ట్ అయితే ఏం లేవండి, చాలా నార్మల్గా ఉన్నాయి. సో టాయ్స్ అంటే కార్స్ అవి ఇవి ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇక్కడైతే సన్ గ్లాసెస్, ఆ గ్లాసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి కుర్తీస్ అయితే ఉన్నాయి. కుర్తీస్ అయితే సెట్ వైజ్గా ఇస్తారు కూడా. సో అన్నీ మనకి ఒక 4-5 కలర్స్ కావాలి అంటే కూడా ఒకటి కలర్ 4-5 కావాలి అన్నా కూడా ఇస్తారనమాట. సో ఇంకా లోపలికి వెళ్తుంటే మనకైతే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే కనిపిస్తాయి. సో ఇక్కడ అన్నీ నేనైతే చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే చూడండి, ఇది వచ్చేసి majeti ram kalyana mandapamలో అయితే ఉంది. ఇది వచ్చేసి chandramoulinagar అండి. సో మనకైతే ఇది జస్ట్ స్టార్ట్ అయ్యి 2 డేస్ మాత్రమే అయింది. ఇది జనవరి 12th వరకు ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే మనకి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఫస్ట్ చూడండి, ఇక్కడ బ్లాక్ బీడ్స్, కలర్ఫుల్ బీడ్స్ అయితే ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. సో ప్రతి ఒక్క మోడల్లో ఉండే సో బీడ్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి. Handloom products, handloom dresses, dress materials, saris ప్రతి ఒక్కటి ఇక్కడ అయితే అవైలబుల్గా ఉన్నాయి. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళైతే ఇక్కడికి వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. సో హ్యాండ్లూమ్ ప్రోడక్ట్సే కాకుండా ఈ జ్యువెలరీ ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సూపర్గా ఉన్నాయి. చోకర్స్, పెండెంట్స్, సో ఈ black beads, colourful beads, Mona Lisa beads. So చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. సో ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి, హైగా ఏం లేవండి. సో మాటీలు, చెంపచరాలు, సో చూడండి చాలా బాగున్నాయి. అలాగే 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ ఇంకా చాలా ఉన్నాయండి. మీరైతే ఒక్కసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. సో అన్నీ కూడా ఒకే ప్లేస్లో మనకైతే కనిపిస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంగిల్స్ చూడండి, ear rings, 1 gram gold ear rings. So ఇవన్నీ అయితే ఈ షాప్లో అయితే సేల్ చేస్తున్నారు. సో అదే కాకుండా ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా సో హ్యాండ్లూమ్ శారీస్, హ్యాండ్లూమ్ పట్టు శారీస్, సో ఇంకా పోచంపల్లి శారీస్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ శారీస్ అనమాట. అన్నీ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్సే అనమాట. సో హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ని ఇష్టపడే వాళ్ళైతే ఇక్కడికి వెళ్ళి హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. సో చాలా అంటే చాలా బాగున్నాయి.
సో అన్నీ వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మరీ ఎక్కువ ప్రైస్ అయితే లేదు. సో వీళ్ళే ఎంతకి వీళ్ళకి ఎంత పడిందో అంత కాస్ట్కి ఇచ్చేస్తామని అయితే అంటున్నారు. సో అవే కాకుండా ఇక్కడ చూడండి, మంచిగా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి, ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. ఇవి స్టార్టింగ్ వచ్చేసి 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాయి ఇయర్ రింగ్స్. అలాగే ఇంకా మనకైతే బ్యాంగిల్స్ కూడా ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్ వచ్చేసి 30 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి. సో దీంట్లో సైజ్ని బట్టి, సో మోడల్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ప్రతి దగ్గర ఫోన్పే, గూగుల్ పే అయితే అవైలబుల్గా ఉంది. సో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, చాలా కలర్స్, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. అలాగే హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. సో డోర్ కర్టెన్స్, ఇంకా బెడ్ షీట్స్ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సూపర్గా ఉన్నాయండి. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుంది. చూడండి, ఇవన్నీ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ నచ్చే వాళ్ళైతే వెళ్ళొచ్చు హ్యాపీగా. Handloom saris, handloom bedsheets, handloom bed covers, pillow covers, so ప్రతి ఒక్కటి ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడు, చిన్నపిల్లలకి డ్రెస్సెస్, పెద్దవాళ్ళకి డ్రెస్సెస్, హ్యాండ్లూమ్ వాటితో కుట్ చేసిన డ్రెస్సెస్ అనమాట. సో చాలా బాగున్నాయి చూడండి. సో మనకైతే ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. సో ఈ ఐటమ్స్ వచ్చేసి మనకి 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో చూడండి, clutches, different different models clutches వచ్చేసి మనకి 10 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి దీంట్లో. సో ఇయర్ రింగ్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఈ పక్కనే చూడండి బ్యాగ్స్. సో ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్ బ్యాగ్స్ అనమాట, చాలా బాగున్నాయి. సో ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి చార్మినార్ దగ్గరికి వెళ్తే కనిపిస్తుంటాయి కదా, అలాంటి ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ చాలా బాగున్నాయి. హెవీ హెవీ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయండి. సో కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ అలా ఉన్నాయి. సూపర్గా ఉన్నాయి, ఎంత హెవీగా ఉన్నాయి చూడండి. సో చాలా బాగున్నాయి. దీంట్లో అయితే బుట్టా మోడల్లో కూడా ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా హెవీగా ఉన్నాయి. సో ప్రైసెస్ వచ్చేసి 50 రూపీస్ నుంచి ఇయర్ రింగ్స్ స్టార్ట్ అయ్యాయి. సో అలాగే బ్యాంగిల్స్ చూడండి, మనకి చార్మినార్ దగ్గర కనిపిస్తాయి కదా, అలాంటి హెవీ హెవీ బ్యాంగిల్స్ కూడా మనకైతే ఇక్కడ క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. సో ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చాయి. బుట్టాలు, సో చూడండి, different different models ear rings చాలా సూపర్గా ఉన్నాయి. సో ఇవి చూడండి, ఇవి జస్ట్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. సో హ్యాండ్లూమ్ శారీస్ అలాగే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్క ఐటమ్ అయితే సూపర్గా ఉన్నాయి. సో బయటికి వచ్చేసి ఇక్కడ కొంచెం ఇంట్లో యూస్ చేసుకునే కిచెన్ ఐటమ్స్ అవైతే ఉన్నాయండి. సో ఇవి కూడా అక్కడైతే సేల్ చేస్తున్నారు. నేనైతే చెప్పాను కదా, నెక్స్ట్ మంత్ 12th వరకు అయితే ఉంటుంది. జనవరి 12th వరకు ఇక్కడైతే సేల్ చేస్తారు. ఇక్కడైతే నైట్ డ్రెస్సెస్, నైట్ ప్యాంట్స్ ఇవన్నీ అయితే అవి కూడా ఉన్నాయన్నమాట. సో ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉంది, మసాలా ఐటమ్స్ కూడా ఉన్నాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.